హలో ఆల్, అందరికీ నమస్తే. నేను రమ్య. షార్ట్ వెకేషన్ తర్వాత మళ్ళీ బ్యాక్ టు వర్క్ వచ్చేసామండి. నిన్న బ్యాక్ టు హోమ్ అని పెట్టాను కదా, యాక్చువల్గా ఈరోజు వీడియో అంతా బ్యాక్ టు వర్క్ ఉంటుంది. ఇంకా తిరుపతి వెళ్ళాం కదా, లిటరల్లీ మేము ఒక 2000 రూపీస్ పెట్టి లడ్డూస్ తెచ్చుంటాము, ఇంకా ఎక్కువే పెట్టుంటాము. మేము వెడ్నెస్డే వచ్చాము, మార్గశిర గురువారం కదా నెక్స్ట్ డే. సో ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఆ రోజు ఇంకా నేను పరమాన్నం ఏమీ చేసే అంత టైం లేదు నాకు, అందుకు సేమియా చేస్తూ ఉన్నాను. ఇంకా దేవుడి దగ్గర సామాన్లు ఉంటాయి కదా, అన్నీ తీసి నీట్గా తోమేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా బొట్లు పెట్టేసుకోవాలి. మేము నార్త్ ఇండియాలో ఉంటాం కదా, అందరికీ తిరుపతి ప్రసాదం అంటే చాలా స్పెషల్ కదా, అందరూ చెప్తారు కదా. ఈవెన్ మన నార్త్ సౌత్ కాదు, ఎక్కడున్నా తిరుపతి ప్రసాదం అనేది స్పెషల్గానే ఉంటుంది. అది కాకుండా మన సైడ్ అయితే ఫ్రీక్వెంట్గా ఎవరో ఒకరు వెళ్ళి వస్తూ ఉంటారు, ఇక్కడ అలా తక్కువ కదా. సో అందరూ చెప్పారు లడ్డు తీసుకురండి అని చెప్పి. ఆఫీసులో ఒక 10 to 15 తీసుకువెళ్ళి మా హస్బెండ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా నేను కిందన ఫ్రెండ్స్ అందరికీ ఒక 10 to 15 అయితే ఇచ్చాను. అవి తేవడం కంటే ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత అవి ప్రతి ఒక్కరికి చేరడం చాలా కష్టం అనిపించింది నాకు. నేను ఇన్నేళ్ళలో ఇంతమందికి ప్రసాదం ఇచ్చింది ఎప్పుడూ లేదు. బిఫోర్ కూడా మేము ఒడిశాలోనే ఉండేవాళ్ళం. బట్ నాకు తెలిసిన కొంచెం సర్కిల్లో ఒక 5-6 మెంబర్స్, అబ్బా అంటే ఒక 10 మెంబర్స్కి ఇచ్చేదాన్ని. ఇప్పుడు ఏంటి అంటే మేము ఇక్కడ ఉన్న ప్లేస్లో అందరూ సేమ్ పిల్లలు స్కూల్కి వెళ్ళేవాళ్ళు, కిందకెళ్తే అందరూ హౌసెస్ అన్నీ దగ్గర దగ్గరగా అందరూ బాగా మీట్ అవుతుంటారు. సో ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోతే కూడా బాగుండదు కదా. ఇక్కడ ఇంకా అన్నీ పెట్టేసుకున్న తర్వాత ప్రసాదం కూడా చేసేసుకున్నాను కదా, సేమియా ఇంక పెట్టేసుకుంటున్నాను, రెడీ చేసుకున్నాను పూజకి. మార్గశిర గురువారం కథ ఎంతమంది చదువుతారండి? మేము ఒడిశాలో ఉంటాం కదా, వీళ్ళైతే చాలా బాగా చేస్తారు. ఇంటి ముందైతే మనకి బియ్యం నానపెట్టి దాన్ని మిక్సీ చేసి ముగ్గులు పెడతారు, చాలా బాగుంటాయి. నేను వీలైతే షేర్ చేస్తాను అవి కూడా.
ఊరు నుంచి వచ్చి ఆ నైట్ అలా రిలాక్స్ అయిపోయిన తర్వాత మార్నింగ్ స్టార్ట్ చేసేసాను ఇంకా పని. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. పిల్లలు వెళ్ళిన తర్వాతే దీపం పెట్టుకున్నాను. తొందరగా అయితే ఏం చేసుకోలేదు. పిల్లలు 7కి వెళ్ళారు. పిల్లలు వెళ్ళిన వెంటనే ఇంకా నేను పూజ చేసుకున్నాను. మనం బంతి పూలు డెకరేషన్కి యూజ్ చేస్తాం, దేవుడికి పెట్టం కదా. సేమ్ నేను కూడా ఇక్కడ అలా డెకరేట్ లాగే పెట్టేశాను. ఎందుకంటే మాకు కొనుక్కుందామా అన్నా సరే చామంతి పువ్వులు అలాంటివి ఏమీ దొరకవు. ఇక్కడ అందరూ బంతి పూలు దేవుడికి పెడతారు. సో ఇంకా నేను తీసుకొచ్చి అలా చుట్టూ పెట్టాను, ఫోటోలకి ఎక్కడ పెట్టకుండా. ఒక 5-6 డేస్ ఇంట్లో లేం కదా, ఇల్లంతా మంచిగా ధూపం వేసేసాను, ఫ్రెష్ ఫీలింగ్ వస్తుందని. ఏదైనా స్పెషల్ డే అప్పుడు నాకు ఇంటి ముందు పిండితో ముగ్గు వేయడం ఇష్టం. బట్ నాకు ఆ రోజు ఇంకా టైం లేదు. మళ్ళీ ఈవెన్ ఎప్పటిలాగే చాక్ పీస్తోనే ముగ్గు వేసేసాను అనమాట. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత నేను మా హస్బెండ్కి మేమిద్దరం ఇంకున్నాం. పిల్లలకైతే బ్రెడ్తో చేసి పెట్టేశాను బ్రేక్ఫాస్ట్లోకి. బ్రెడ్ శాండ్విచ్ ఒకరికి, ఇంకా కెలాగ్స్ ఇచ్చేసాను ఇంట్లో తినడానికి. పిల్లలదైతే అలా ఫినిష్ అయిపోయింది. ఇక్కడ సింపుల్గా మనకి రుబ్బులేమీ లేకున్నప్పుడు మనకున్న ఆప్షన్ ఏంటి, ఉప్మా కదా. నేను ఇంకా ఇక్కడ గోధుమ నూక ఉప్మా చేసేసుకుంటున్నాను. కామన్గా అందరూ చేసే ప్రాసెసే ఉంటుంది కదా. అవును, ఇక్కడ ఒక డౌట్ ఉంది, మీరు గరికపాటి గారు చెప్పిన ఉప్మా చేస్తారా, లేదా అంటే 40 రకాలు వేసిన ఉప్మా చేస్తారా? కామెంట్లో చెప్పండి. ఆ షాటు చాలా ఫేమస్ అయ్యింది కదా. ఆయన అంటారు ఉప్మా ఏంటి అంటే జస్ట్ నార్మల్గా పోపు వేసి ఉప్మా చేస్తారు, ఇప్పుడు అందరూ ఉప్మాని కాస్త చెప్మా చేసేసారు అని చెప్తారు. నేను ఈరోజు చెప్మా కాదు మరి ఉప్మా కాదు, మిడిల్లో చేశాను. అంటే ఫ్రిడ్జ్లో క్యారెట్స్ ఉండిపోయాయి, ఆ క్యారెట్ కూడా వేసేసాను, అదొక్కటే ఎక్స్ట్రా అయ్యింది. మిగతా అంతా అందరూ సింపుల్ ప్రాసెస్ ఉంటుంది కదా. ఆనియన్, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఇంకా తర్వాత శనగపప్పు, జీడిపప్పు, ఈవెన్ ఇష్టమైన వాళ్ళు అల్లం. నాకైతే ఉప్మాలోన బిర్యానీలోన జీడిపప్పు అయితే అసలు ఇష్టం ఉండదండి.
నాకు పొంగల్లో, సేమియాలో జీడిపప్పు అండ్ ఇంకా చక్కెర పొంగలి అలాంటి స్వీట్స్లో నచ్చుతుంది. బట్ వీటిలో అయితే ఇష్టం ఉండదు. పులిహారలో కూడా నేను ఇలా తీసి వేస్తాను, నేను తినను, మహిత్ కూడా తినడు. మా హస్బెండ్కి కిషిత్కి ఇష్టం. కిషిత్కి అయితే ఇంకా మా ప్లేట్లో అన్నీ తీసి కిషిత్ ప్లేట్లో పెట్టేస్తాము. సో ఎక్కడైతే ఇంకా మా ఉప్మా రెడీ అవ్వడానికి రెడీగా ఉండింది. 30sలో skin care చాలా ఇంపార్టెంట్ కదా, మీరు skin care తీసుకుంటారా? కామెంట్లో చెప్పండి. అందులోకి ఇప్పుడైతే వింటర్లో ఉన్నాం కదా, అస్సలు స్కిన్ ఎలా అంటే అలా పాడవుతుంది. బాగా డ్రై, నాదైతే సూపర్ డూపర్ డ్రై స్కిన్. సమ్మర్లో బాగుంటుంది, వింటర్లో అయితే నాకు అసలు వింటర్ ఇష్టం ఉండదు, స్కిన్ అంతా డ్రై అయిపోతుందని. చాలామందికి వింటర్ బాగా ఇష్టం. యాక్చువల్గా వింటర్ నిజంగా బాగుంటుంది, బయట మనకి క్లైమేట్గా కానీ ఇంకా ఏదైనా చూసుకునేదానికైనా ఫుడ్స్ కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ వేడివేడిగా తినడానికి. బట్ ఈ స్కిన్ విషయంలో తీసుకుంటే నాకు అస్సలు వింటర్ ఇష్టం ఉండదండి. నాదైతే చాలా అంటే చాలా డ్రై స్కిన్. సో నేను దానికి చాలా ఇంట్లోవి కూడా యూస్ చేసి ఇంకా బయట కూడా యూస్ చేసి ఫైనల్గా ఇప్పుడు ఇంకా ఇలా ట్రిప్ కూడా వెళ్ళొచ్చాం కదా, ఒక సిరం అయితే తెప్పించుకున్నాను, మీతో కూడా చూపిస్తాను. మంచిగా వర్క్ అయిందో లేదో కూడా మళ్ళీ చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఇంకా ఉప్మాలో మీరు అలా అంచనా బట్టి వాటరు అండ్ ఇంకా నూక వేస్తారా, కొలత పెట్టుకుంటారా? కామెంట్లో చెప్పండి. నేను ఒక గ్లాస్ నూకకి 2 గ్లాసులు వాటర్ వేస్తాను, లేదంటే కొంచెం ఎక్కువైనా వాటర్ వేస్తాను. కంపల్సరీ కొలతే అండి. ఈవెన్ నేను టీ పెట్టుకున్నప్పుడు కూడాను 3 మెంబర్స్కి టీ పెట్టుకునేటప్పుడు 3 గ్లాసెస్ పాలు, లేదా అంటే దానిలో కొంచెం మిక్స్ అయిన పాలు నీళ్ళు మిక్స్ అయిన తర్వాత దాన్ని 3 గ్లాసెస్ అండ్ ఇంకొక ఎక్స్ట్రాగా 1.5 1 గ్లాస్ వరకు వేస్తాను. అప్పుడు మంచిగా మరిగి మనకి హాఫ్కి వస్తాయి, 3 వస్తాయి అని చెప్పి. కాఫీ మాత్రం అలా ప్యాకెట్ కట్ చేసి అలా గ్యాస్ పైన పెట్టేసుకొని తాగడం నాకు ఇష్టం. ఆవు పాలతో కాఫీ అయితే నాకు అసలు ఇష్టం ఉండదు. మీరు టీ కాఫీలో ఏది ఎక్కువగా ఇష్టపడతారు? మా ఉప్మా అయితే ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఈరోజు అయితే మా హస్బెండ్కి లంచ్లోకి ఏమి ఇవ్వలేదు, ఆఫీస్లో తినేస్తానని చెప్పారు. అంటే యాక్చువల్గా ఏదైనా ఇవ్వడానికి కూడా ఇంట్లో ఏం లేవు, వెజిటేబుల్స్ కానీ ఏమి అంతా తెచ్చుకోలేదు కదా, జస్ట్ అప్పుడే వచ్చాము ఇంకా అందుకు.
నేను పిల్లలు ఏంటంటే లంచ్లోకి ఏదో ఒకటి కొంచెం పులావ్ లాగా సంథింగ్ ఏదో ఒకటి చేసుకొని తినేయచ్చు. బట్ ఈయనకి పెట్టేస్తా ఉన్నాను బ్రేక్ఫాస్టు. ఆఫీస్కి ఇవ్వాలి అంటే అంతా ప్రాపర్గా ఉండాలి కదా మీలు, సో అందుకు ఇంకా స్కిప్ చేసేసాము. మా వారైతే ఇంకా రెడీ అయ్యి వెళ్తూ ఉన్నారు. నువ్వు మీ అబ్బాయిలు కలిసి ఏదైనా మంచిగా రైస్ చేసుకొని తినండి అమ్మా అని చెప్తా ఉన్నారు. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చాలాసార్లు ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటారు. I mean ఏదో ఒకటి అంటే రెండే థింగ్స్, ఒకటి కార్ తాళం, ఇంకోటి మొబైలు. మాకు ఇటు సైడ్ ఒక డోర్ వస్తుంది గుమ్మం బయట, మేము అటు సైడ్ చెప్పుల స్టాండ్ పెట్టుకుంటాం. మీ అందరికీ మా బాల్కనీ చూపించి చాలా డేస్ అయింది కదా. చూసారా, 10 o'clock అయ్యేసరికి ఇలా ఎండగా అనిపించింది, చాలా చల్లగా ఉంది. అంత ఎండగా అనిపించేసరికి బాగా అనిపించింది. ఆ టైంలో చూస్తే కిందన వర్క్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు. ఇప్పుడు నాకు మెయిన్ టాస్క్ అనమాట, ఇంకా ఈ లడ్డూలన్నీ దాన్ని ఒక హాఫ్ చేసి ఒక కవర్లో వేసి పంపించాలి. కొన్ని పిల్లల చేత పంపించే ఉంటాయి. ఇప్పుడు కొన్ని నేను కిడ్స్ని తేడానికి వెళ్తాను కదా, మోస్ట్లీ అప్పుడే చాలామందికి ఇచ్చేస్తాను. మహిత్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాడు వెళ్తాడు, వెళ్ళి ఇస్తాడు, కానీ ప్రతిసారి వెళ్ళటానికి ఇష్టపడడు. కిషిత్ అయితే నో వే, అసలు మొహమాటం లేకుండా నేను ఇవ్వను మమ్మీ, పెద్దవాళ్ళే ఇస్తారు అని చెప్తాడు. ఇక్కడ నేను సిరం చెప్పాను కదా, ఆ సిరం 7 డేస్లో మనకి రిజల్ట్ వస్తుందంట. ట్యానింగ్ కానీ ఏమన్నా ఫేస్ పైన బ్లాక్ హెడ్స్ అలాంటివి ఏమన్నా ఉన్నా స్కిన్ అంతా స్మూత్నింగ్ చేస్తుంది. సో నేను అదే యూస్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ నేను ఇప్పటికీ యూస్ చేసి 7 డేస్ ఫినిష్ అవ్వలేదు. బట్ ఏంటంటే స్కిన్ 7 డేస్లో ఏం తెలిసిపోతుందో నాకు తెలియదు, బట్ కొంచెం బాగానే అయితే అనిపించింది నాకు. నాది మెయిన్ డ్రై స్కిన్ కాబట్టి నాకైతే సూటబుల్గా అనిపించింది. ఎవరికన్నా కావాలంటే చెప్పండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఇది నేను ర్యాండమ్గా యూట్యూబ్లో చూస్తూ ఉన్నాను. సో నాకు ఇది కనిపించింది. తర్వాత నేను బోలెడంత సెర్చ్ చేసి ఇది స్కిన్కి, నేనైతే స్కిన్ పైన ఎలాంటివి ఏవంటే అవి అప్లై చేయను, ఏవో ఒక 2-3 రకాలు పెట్టుకొని నేను వాటినే మెయింటైన్ చేస్తాను. ఎందుకంటే యాక్చువల్గా నా స్కిన్ చాలా క్లియర్గా ఉంటుంది, మొటిమలు అవి ఇవి లేకుండా. అందుకు నాకు భయం ఏమి పెట్టేస్తే ఏమవుతుందా అని చెప్పి చాలా తక్కువ ప్రోడక్ట్స్ అయితే నేను యూస్ చేస్తాను స్కిన్ కోసం. ఈ సిరం నేమ్ ఏంటంటే 7 days natural vitamin C face serum. నేను ఇది యూట్యూబ్లో కూడా చాలా సెర్చ్ చేశాను అండ్ గూగుల్ కూడా చేశాను. మీరు కావాలంటే ఒకసారి యూట్యూబ్లో కూడా సెర్చ్ చేయొచ్చు. ఏంటంటారు, సైడ్ ఎఫెక్ట్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి, మోస్ట్లీ బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి. 7 డేస్ తర్వాత మళ్ళీ షేర్ చేసుకుంటాను. దీనికి ప్రైస్ అయితే 599 ఉంటుంది. యాక్చువల్గా మనకి ఫ్లిప్కార్ట్, అమెజాన్లో 350 వరకు వస్తుంది. ఇంట్రెస్ట్ అయినట్టయితే ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూడండి.
అండ్ ఇది నైట్ అప్లై చేసుకోవాలా, మార్నింగ్ అప్లై చేసుకోవాలా అంటే నైట్ అప్లై చేసుకొని పడుకుంటే స్కిన్ పైన మంచిగా అబ్జర్వ్ అవుతుందన్నమాట. సో ఈ వీడియో ఇంతే అండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. బాటిల్ ఇలా ఉంటుంది. ఈవెన్ మనకి గ్లాస్ బాటిల్ వచ్చి ఇలా క్యాప్ ఉంటుంది, పిల్లలది సిరప్ ఉంటుంది కదా అలా అనమాట. సో ఇది ఈ వీడియో అండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కూడా అడగండి. Thank you for watching. Bye bye.